నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎవరెవరు ఏ బాధతో ఉన్నా, ఏ కష్టంతో ఉన్నా ప్రతి కష్టం ఈ రోజుతోటి పోవాలని, అందరి కోరికలు నెరవేర్చాలని ఆ మహాదేవుని కోరుకుంటూ స్వామి దగ్గరికి టెంపుల్కి వెళ్ళి అభిషేకం చేసి, అంటే మనమే చేసుకోవచ్చు అక్కడ చేసుకుని వచ్చి అది మీకు కూడా చూపించాలని కోరుకుంటూ ఆ స్వామికి నమస్కరించుకొని మీ మీ కోరికలు నెరవేర్చుకుంటారని అనుకుంటూ ఈ వీడియో పెడుతున్నాను.
కొన్ని మంచి విషయాలు చెప్పుకుందాం. మంచి విషయాలంటే అత్తగారింట్లో కొంతమంది కోడళ్ళు పడే బాధ గురించి మాట్లాడుకుందాం. కోడళ్ళు పడే బాధలు అంటే భర్త తోడు ఉండి పడే బాధల కన్నా భర్త లేకుండా పిల్లల్ని పెట్టుకుని బయట ప్రపంచంలో పోలేక, పుట్టింటికి పోలేక, సంఘానికి భయపడి, పిల్లల భవిష్యత్తుకు భయపడి ఇట్లాగా ఎంతోమంది అత్తవారింట్లోనే ఉండిపోతుంటారు. ఆ అత్తవారింట్లోనే ఉండిపోయి వాళ్ళు అనే మాటలకి ఓర్చుకోలేక, అంటే ఏదన్నా కొంచెం మనకి ఎప్పుడు ఆరోగ్యం బాగలేదు, మనసు బాగలేదు, లేకపోతే ఏదన్నా లోటు జరిగిందో అలాంటప్పుడు స్ట్రెస్తో ఉంటాం మనం. అంటే బాధతో లోపల లోపలే కృంగిపోతూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఎవరైనా ఒక మాట అంటే తీసుకోలేం. అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా మనకు కోపం వస్తుంది. ఆ కోపంలో మనం ఏం మాట్లాడుతున్నాము, ఏం చేస్తున్నాము అవన్నీ అర్థం కాదు. అర్థం కాక మనము వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంటాం. అట్లాగా ఇప్పుడు కొంతమంది భర్త లేకుండా అత్తవారింట్లో ఉంటారు, ఆ పిల్లల్ని పెట్టుకొని. ఈ అత్తగారు ఏదో ఒక మాట తిడుతూ ఉంటుంది. తిడుతున్నప్పుడు పడేటప్పుడు ఈమె కష్టంగా ఉంటుంది. నా భర్త ఉంటే అంటదా ఈ మాట అన్నట్టుగా అమ్మాయి అనుకుంటుంది. ఇక ఆడబిడ్డలు అట్లాంటి వాళ్ళు వచ్చారనుకోండి మీ ఇంటికి, ఆమెకి కొడుకు పోయాడు కదా, ఇంక వాళ్ళే కదా ఉన్నారు పిల్లలు, అందుకని ఎప్పుడో ఒక ఇంటికి వెళ్ళిపోయిన ఆడపిల్ల అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఆమెకి అభిమానం, ఏదో ఒకటి పెట్టాలా, లేకపోతే ఒక చీర తీసివ్వాలా, అది పెట్టాలా ఇది పెట్టాలా అని కొంచెం చేదస్తూ ఉంటుంది. అదే అన్నదమ్ముడు ఉంటే ఆ అన్నదమ్ముడే పెడతాడు అమ్మకన్నా ముందు. అంటే ఆడబిడ్డల మీద ప్రేమ ఉంటుంది కదా, ఆడపడుచుల మీద, వాళ్ళే పెడతారు. ఇదంతా మనసులో పెట్టుకొని ఇప్పుడు కాలం వాళ్ళని కనుక చూసారంటే ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కొనే వాళ్ళు అంటే ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ల ముందు పెళ్ళైన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు వాళ్ళని చూసి చాలా నేర్చుకోవచ్చు. ఎందుకంటే వచ్చి రావడంతో వాళ్ళు ముందు అత్తగారి కన్నా ఆడబిడ్డల్ని, మరుదుల్ని, వదినల్ని, తోడుకోడళ్ళని వాళ్ళని మంచి చేసేసుకుంటారు ముందు. వాళ్ళ భర్త ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నాడో వాళ్ళని మంచి చేసుకుంటారు. ఇది అసలైన తెలివి అంటే. ఆ తెలివితోటి వాళ్ళు ఇక అసలు అత్తగారి మాటే చెల్లకుండా పోద్ది. అట్లాగా తెలివిగా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నోళ్ళు కొంచెం తెలవని వాళ్ళకి నేను కొన్ని కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే మనమేమి తప్పు చేయకూడదు, మన మనసు మంచిగా ఉండాలి. అట్లాగే అంటే మన మనసు మంచిగా ఉందంటే మనం సంతోషంగా ఉంటాం. సంతోషంగా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది, ఎక్కువసేపు ఆలోచించే పనులు ఉండవు. ఇవన్నీ ఉండకుండా ఉండాలనుకుంటే మనం ఏం చేయాలి? ఆ అత్తగారికి ఏమి ఇష్టమో, మీకుండేది ఇప్పుడు ఇంట్లో అత్తగారే కదా, ఇంకా భర్త లేడు, అత్తగారు, మీరు, పిల్లలు, మీ పిల్లలు ఉన్నారు. అప్పుడు ఏం చేయాలి? మీ అత్తగారు చేసే పని ఏదో మీరే చేయండి. అంటే మీరేమో సొంతంగా మీరు ఎక్కడి నుంచి జాబ్ చేసేవాళ్ళైతే మీ డబ్బులతో పెట్టి చేయొచ్చు, లేదంటే అత్తగారి డబ్బులే కదా, ఆమెను అడిగి ముందే చేసేసేయండి ఆ పని. అంటే ఆ డబ్బులు అత్తగారు చీర పెట్టాలనుకున్నది అనుకోండి, ఆ డబ్బులు అత్తగారిని అడిగి తీసుకోండి, ముందే చీర తీసుకొని మీ ఆడబిడ్డ వస్తే పెట్టేయండి. తర్వాత అట్లాగే ఏం వచ్చినా కానీ మనకి ఏదైనా మనం ఒకరికి పెట్టిందే మనకి దక్కద్ది అంటాం. అంటే ఒకరికి ఏదన్నా మనకు సహాయం చేసామంటే, మనము ఒకరికి సహాయం చేసామంటే అది మళ్ళా తిరిగి మనకు దక్కద్ది. కాబట్టి మనము ఆ బాధలేం పడకుండా ఒకరికి ఇచ్చారే, ఒకరికి చేశారే, ఇవన్నీ ఎందుకు వస్తాయంటే మనకు అన్నీ ఉన్నప్పుడు ఈ ఆలోచనలు ఏమి రావు. ఏదో ఒక ప్రాంత వెలితి ఉంది జీవితంలో అన్నప్పుడు ఇవన్నీ నెగిటివ్గా ఆలోచించుకుంటాం. ఇవన్నీ ఆలోచించుకోకుండా కొంతమంది ఇవాళ కాలంలో అయితే ఆడబిడ్డలే దాసోహం అయిపోయారు ఇప్పుడు వదినలకి మరదళ్ళకి. అంటే అంతలా వాళ్ళు ప్రేమిస్తుంటారు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని. అట్లాగా ఇదేదో బాగుందే వస్తువు అనంగానే ఇదిగో తీసుకో నీకు ఇష్టమైతే అంటారు. అట్లాంటి మనస్తత్వంతో ఉండి వాళ్ళు జయిస్తున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ పాతకాలంలో మన టైంలో అంటే ఇప్పుడు కూడా ఉన్నారు అమాయకులు, వాళ్ళకి తెలవని వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు నటించొద్దు, నిజంగానే జెన్యున్గానే మీరు వాళ్ళకి ఆ ప్రేమను పంచండి. మీరు చేసింది ఏదో వంట తృప్తిగా మీరు మీ చేతులతో పెట్టండి. మీరు మీ అత్తగారు తీసిచ్చే చీర ఏదో మీరే తీసివ్వండి. అట్లా మీరున్నారనుకోండి, ఆమె ఎందుకు అట్లా శాడిస్ట్గా మీతో ప్రవర్తిస్తుంది అంటే ఆల్రెడీ ఆమె భర్తని కోల్పోయింది, ఇట్లా బిడ్డని కోల్పోయింది. ఇక ఉండేది ఎవరు? బయట ఇచ్చిన ఆడపిల్లలే. ఆ ఆడపిల్లల కోసం కదా ఏమి ఇట్లా చేస్తుంది. అందుకని మనం అర్థం చేసుకొని ఈ విషయాన్ని ఆమె చేసే పనులు మనం చేసేసి, అంటే వాళ్ళకి పెట్టాలన్నా చెయ్యాలన్నా ఏదైనా ఎంతవరకు దోస్తుంది, దోచి పెట్టద్ది. ఆస్తులు అయితే దోచదు కదా, కాకపోతే అంతో ఇంతో నెలకి 2 నెలలకు ఒకసారి ఒక చీర అత్తగారు పెట్టి ఆ చీర ఏదో, లేకపోతే ఇంటికి వచ్చినప్పుడు భోజనం ఏదో, అవన్నీ మీ చేతులతోనే పెట్టండి. అత్తగారు ఎల్లకాలం ఉండరు కదా, మీకు మీ ఆడబిడ్డ దగ్గర మంచి పేరు వస్తుంది. మీ ఆడబిడ్డ దగ్గర మంచి పేరు వచ్చేదే కాక మీకు ఫ్యూచర్లో మీ ఆడబిడ్డ తరపు బంధువులందరూ మీకు రిలేటివ్స్ అవుతారు, అంటే దగ్గర అవుతారు, మీ పిల్లలకి అండ అవుతారు. మీ పిల్లలు చిన్నవాళ్ళు కదా ఇప్పుడు, వీళ్ళకి పెళ్ళిళ్ళకి అన్నిటికీ సహాయానికి వాళ్ళు ఉంటారు. మీ పిల్లలు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా కూడాను మనకు ఒక అండా దండ ఉండాలనుకుంటే బంధువర్గం ఉండాలి. ఆ బంధువర్గం ఉండాలి అంటే మనం అందరితో బాగుండాలి. మా ఆడబిడ్డ కదా తినేస్తుంది కదా అనుకొని వదిలేయకుండా ఆస్తులు దోచుకుంటే మనం ఏం చేయలేం. ఆస్తులు దోచుకునేంత పరిస్థితి ఇప్పుడు లేదు ఎవరికి. ఎందుకంటే ముందుగానే జాగ్రత్త పడి కొడుకులకి రాస్తున్నారు. కొడుకుల్ని కాదని ఎవరు చేయరు, తల్లులు అయితే చేయరు. ఇంకా అవ్వలు లేకపోతే చాక్కున్నోళ్ళు అలాంటి వాళ్ళు ఏమన్నా చేస్తారు. మాకైతే మా అత్తగారు ఉంటే మా ఆస్తి పోయి ఉండదు. నేను చెప్తున్నాను, అత్తగారు ఉన్నవాళ్ళు ఎవరైనా కొడుకు తర్వాతే ఎవరికైనా అలాంటి వాళ్ళు ఏం చేయరు కాబట్టి మీకు ఆ బాధే లేదు. ఆస్తులు ఏం పంచుకోరు. కాకపోతే అంత ఇంతో ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు చేసే అతి చేష్టాల వల్ల మనకు బాధేస్తుంటుంది. అంటే నాకన్నా ఎక్కువగా ఎక్కువగా చూసుకుంటుంది అని. కాకపోతే ఆమె 2 దెబ్బలు తినుంది, ఇటు భర్త పోయాడు, ఇటు కొడుకు పోయాడు. మీకు మీ పిల్లలు ఉన్నారు కదా, మీ పిల్లల్ని గట్టెక్కించుకోండి. ఆ పిల్లలు పెద్దయ్యి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి మీ పిల్లలు జాబులు చేస్తా అప్పుడు మిమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఆ స్ట్రెస్లో ఉండి మీ అత్తగారిని మీరు ఏమన్నా ఒక మాట అన్నారనుకోండి, వాళ్ళ నానమ్మ కదా వాళ్ళు, వాళ్ళకి నానమ్మ కదా ఆమె, ఎన్నన్నా ఆ రక్తపాసం ఉంటుంది వాళ్ళకి. అది మీ మీద పడకుండా మీరు జాగ్రత్త చేసుకోండి. ఎందుకంటే ఒకసారి కనుక మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ పిల్లలకు వచ్చిందంటే ఫ్యూచర్లో మీరు ఏ ఒక్క చిన్న పొరపాటు చేసినా కూడాను మా నానమ్మని ఎట్లన్నావు కదా అట్లన్నావు కదా అని వాళ్ళే అంటారు, మన కడుపును పుట్టిన బిడ్డలే అంటారు ఆ మాట. ఎందుకంటే మనకి ఇప్పుడు తెలవదు, ఫ్యూచర్లో వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళకి భార్యలు వచ్చో భర్తలు వచ్చో అట్లుంటారు కదా. ఎప్పటికైనా ఒక్కొక్కసారి తల్లిదండ్రులను కూడా అనకుండా అయితే ఉండరు. అలాంటి సమయంలో ఈ మాట అన్నప్పుడు ఇప్పుడు మీరు అత్తగారి దగ్గర పడే బాధ కన్నా నాలుగంతల బాధ ఎక్కువ అవుద్ది బిడ్డల చేత అనిపించుకుంటే. అందుకని మీరు ఇప్పటి నుంచి మీరు మీ పిల్లల ముందు మీ అత్తగారు శాడిస్ట్ అని మీకు తెలుసు, మీ మనసుకి, పిల్లలకు కూడా తెలిసే ఉంటుంది. ఆమె శాడిస్టు లేకపోతే అలవాటు, ఆమెకి అలా అరవడము, తిట్టడం, లేకపోతే ఏదో ఒకటి చేయడం, అట్లా చాలామందికి ఉంటుంది పెద్దవాళ్ళకి అలాంటి అలవాట్లు. ఈ అలవాట్లన్నీ ఉన్నవాళ్ళని మనం ఏం చేయాలి? మనం ఏం చేయలేము. ఎవరినైనా కూడాను మంచి మాటలతోనే దారికి తెచ్చుకోవాలి. కానీ కొడితే, తిడితే, లేకపోతే ఎదురు తిరిగి మాట్లాడితే ఏం లేదు, లెక్కే ఉండదు అవన్నీ. కాబట్టి మీ జీవితం గడిచిపోవాలి అనుకుంటే జరిగిన సంఘటనలు వదిలేసేసి ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుంది అది చూసుకుని, ఇక మీ అత్తగారు చేసే పనులన్నీ మీరే చేయండి. మీ ఆడబిడ్డలకి మీరే చేసి పెట్టినంత మాత్రం ఏం నష్టం కాదు కదా, మన బిడ్డలకు కలిసి వస్తుంది. అది ఒకరికి పెట్టింది మన బిడ్డలకి దేవుడిస్తాడు. కాబట్టి ఇలాంటివన్నీ మనం తెలివి లేక, అంటే ఇట్లాగ మనకి ఏదన్నా ఒక లోటు జరిగినప్పుడు అప్పుడు మనం విచక్షణ కోల్పోతాం. అంటే ఇది మంచి ఇది చెడు అనే విషయాలన్నీ కోల్పోయి అప్పుడు కోపం. ఇక మీ అత్తగారు ఈ లోటు వలన మీలాగే మీరు ఎంత స్ట్రెస్తో ఫీల్ అవుతున్నారో, అంటే మీ భర్త లేక, పిల్లలు చిన్నపిల్లలు, వీళ్ళని ఎలా పైకి తీసుకురావాలి, ఇట్లా ఇలాంటి ఆలోచనలో ఉన్నప్పుడు ఆమె ఏమన్నా చేస్తుంటే మీకు నచ్చకుండా పోవచ్చు. అదే గనక భర్త కనుక పక్కన ఉంటే మీరు ఎంత స్ట్రెస్ పడుతున్నారు కదా, అదే కనుక మీ భర్త కనుక పక్కన ఉంటే ఖచ్చితంగా ఈ మాట అంటారు, మా అమ్మకి చేదస్తుంది, ఆమె ఏం చెప్పినా ఊంగొట్టే అంటారు. కానీ మీకు చెప్పేవాళ్ళు లేరు అక్కడ. అందువల్ల మీరు బయటపడిపోతున్నారు, ఆ స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు. ఒక్కసారి దాన్ని వెనక్కి తోసేసి మీ పిల్లల గురించే చూస్తూ జరిగింది జరిగిపోయింది అనుకొని మీరు మీ అత్తగారి బాటలో పయనించండి. రేపు ఫ్యూచర్లో మీ పిల్లలకి వాళ్ళ అత్త సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ అత్త భర్త సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ పిల్లల సపోర్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి మీకు. ఇవన్నీ మీతో ఉండాలంటే కాస్త ఆమె మీ అత్తగారు ఉన్నంత వరకు మీ అత్తగారు చేసే పనులు చెయ్యండి. ఇవన్నీ నేను నటించమని చెప్పడంలా, జీవిత వాస్తవాలు ఇవి. ఎందుకంటే మనం ఏ మంచి చేసినా కూడాను తిరిగి మనకి దేవుడిస్తాడు. మనము పొరపాటు ఏదన్నా చేసామంటే అది తప్పు. లోపల కుళ్ళు, కుచితము, ఈర్ష్య, ద్వేషాలు పెట్టుకుంటారు కదా, అది ఎప్పటికైనా వాళ్ళనే తింటుంది. అది మనం వదిలేద్దాం. వదిలేసి మన మంచి పని మనసుతోటి మనం మంచి పనులే చేయాలి. అంతేగాని ఎక్కువసేపు ఆలోచించి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారంటే మనకి స్ట్రెస్ ఎక్కువైపోయి ఆరోగ్యం పాడైపోద్ది. అంతేనండి. ఈరోజు అయితే నేను చెప్పిన విషయాలు ఎవరికైనా మీకు నచ్చి ఉంటే ఒక కామెంట్ పెట్టండి. ముందే చెప్పాల్సిందే, లైక్ చేయమని చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చి ఉంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతే. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.